తెలంగాణలో తెలంగాణలో కొత్త కారిడార్ ప్రతిపాదనను ఆమోదించాలని కేంద్రమంత్రి పీయూష్ గోయల్కు విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్. డిప్యూటీ సీఎం భట్టి ఈ భేటీలో పాల్గొన్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిశారు వీరిద్దరూ. హైదరాబాద్ వరంగల్ పారిశ్రామిక కారిడార్లో ప్రాధాన్యాంశంగా ఫార్మాసిటీని గత ప్రభుత్వం ప్రతిపాదించిందని, దాన్ని ఉపసంహరించుకుని కొత్త ప్రతిపాదనలు పంపేందుకు అనుమతించాలని కోరారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ నేషనల్ డిజైన్ సెంటర్ను మంజూరు చేసిందని గుర్తు చేశారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత ఎన్డీసీని విజయవాడకు తరలించారని, దీంతో తెలంగాణకు కొత్త ఎన్డీసీ మంజూరు చేయాలని కోరారు సీఎం, డిప్యూటీ సీఎం. అలాగే కరీంనగర్, జనగాం జిల్లాల్లో లెదర్ పార్క్ ఏర్పాటుకు అవసరమైన భూములు ఉన్నాయని, కేంద్రం లెదర్ పార్క్ను మంజూరు చేస్తే వెంటనే భూములు కేటాయిస్తామని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ దృష్టికి తీసుకెళ్లారు.